చేసినటువంటి 38 సంవత్సరాలు సుదీర్ఘ పనిచేసి మూడు అవార్డులు పొందిన వాడిని. కాబట్టి డిపార్ట్మెంట్లో చాలా చక్కగా, గౌరవంగా, ఆఫీసర్లతో అనుకూలంగా, స్టాఫ్తో కానీ, సర్కిల్ ఇన్స్పెక్టర్ కానీ, సబ్ ఇన్స్పెక్టర్ కానీ, హెడ్ కానిస్టేబుల్ కానీ, కానిస్టేబుల్స్ కానీ, ప్రతి ఒక్కరూ వాళ్ళల్లో నేను ఒకటిగా నన్ను ఎంతో గౌరవించి ఆ డిపార్ట్మెంట్ నన్ను రిటైర్మెంట్ చేశారు హ్యాపీగా. కాబట్టి నేను రిటైర్డ్ అయిపోయిన తర్వాత మన నూర్ బాషా ముస్లిం సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు మరియు జిల్లా అధ్యక్షులు. కాబట్టి ఈరోజు నాకు 75 సంవత్సరాలు వచ్చినాయి. మన సీనియర్ సిటిజన్స్ వాళ్ళ కమిటీలో మెంబర్గా నేను ఉన్నాను. కానీ ఈ రోజుటికి 75 సంవత్సరాలు వాళ్ళు నాకు ఈ యొక్క సన్మానం కార్యక్రమం పెట్టుకున్నటువంటి అధ్యక్షులు గారు లక్ష్మీనారాయణ గారు, ప్రధాన కార్యదర్శి నళిమోహన్ గారు, వీళ్ళ యొక్క కార్యవర్గ సభ్యులందరూ కూడా ఈ యొక్క సన్మానం కార్యక్రమం పెట్టిన దానికి నాకు చాలా హ్యాపీగా ఉంది. కాబట్టి ఈ హ్యాపీగా నేను 100 సంవత్సరాలు బతకతానని నాకు ఒక నమ్మకం ఉంది. నా ఫ్యామిలీ కానీ, నా స్నేహితులు కానీ, నా సోదరులు కానీ, ప్రతి ఒక్కరు కూడా జిల్లాలో ఉన్నటువంటి పెన్షన్దారులందరూ కూడా వాళ్ళ దీవెనలు, పెద్దలు దీవెనలు నాకు ఉంటాయని ఆ భగవంతుడిని, ఆ అల్లాని నేను దువా చేసుకుంటున్నాను. ఆరోగ్యంగా ఉండాలని నేను నా ప్రజల దీవెనలే నాకు శ్రీరామ రక్ష అని నేను అనుకుంటున్నాను. కాబట్టి నా ఆరోగ్యం కూడా చాలా చక్కగా ఉంది. నాకు చక్కగా ఉండటానికి నా కుటుంబ పిల్లకాయలు అందరూ కూడా నాకు పూర్తిగా అన్ని విధాలుగా, అన్ని రకాలుగా నాకు మందులు కానీ, మా భోజనం కానీ టైం ప్రకారం పెట్టి ప్రతి ఒక్కరు కూడా ఆసన్న నన్ను చూస్తున్నారు. చాలా మంచిది, చాలా అదృష్టం. మా మిస్సెస్ గారు చనిపోయారు కరోనా టైంలో. ఆమె లేని కొరత ఈ పిల్లలందరూ కూడా, అందరూ కూడా చక్కగా కొడుకులు కానీ, కోడళ్ళు కానీ, మనవళ్ళు కానీ, మనవరాళ్ళు కానీ, మొత్తం నా ఫ్యామిలీ 25 మంది. కాబట్టి సురక్షితంగా అందరూ బాగున్నారు. నేను కూడా బాగుంటానని మీ పెద్దలు, వీడియో మిత్రులు ప్రతి ఒక్కరు కూడా నన్ను పేరు పేరున వారికి అందరికి కూడా హృదయపూర్వకంగా నా ధన్యవాదాలు చెప్పుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.